మిత్రులందరికీ నమస్కారం. ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ ఈరోజు చూపించబోయేది గంధకంతో వెండి కొంత క్యారెట్ మెటలు పదిహేను క్యారెట్లు పదహారు క్యారెట్ మెటల్ అలా చేయొచ్చు. అలాగే రంగు యాసిడ్ ప్రూఫ్ తేవచ్చు. ఈ గంధకాన్ని ముందు శుద్ధి చేయలేదు, పచ్చి గంధకమే. దీన్ని డైరెక్ట్గా యూజ్ చేస్తూ ఉన్నాను. దీన్ని కెమికల్స్ వేసాను, కెమికల్ వేసాను, అది కరిగిస్తాను. లిక్విడ్ అయింది చూడండి, వాటర్ లాగా అయింది. కెమికల్లో గంధకము బాగా పలచగా అయిపోయింది, అలా నీళ్ళలాగా అయిపోయింది. ఇలా అయిపోయిన గంధకంను ఈరోజు శుద్ధి ఇంకో కెమికల్తో శుద్ధి చేసి చేసి చూపిస్తాను. ఎందుకంటే గంధకంతో పని చేస్తే, ఎందుకంటే గంధకం ఒకటే కాదు, ముందు గంధకాన్ని నలుపు తీయాలి. నలుపు తీసిన తర్వాత కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ గంధకంలో రెండు రక రెండు లక్షణాలు వస్తాయి. నలుపు వచ్చేస్తుంది, కట్టు కడుతుంది. ఎవరికైనా ఫార్ములా కావాలంటే కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. చాలామంది ఫార్ములా తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా గంధకం దగ్గర ఆగిపోతారు పని. ఎందుకంటే పచ్చి గంధకం వాడారంటే పాదరసం నలుపుకుతుంది, కజ్జలైపోతుంది. అలాగ అవ్వకూడదు. ఇప్పుడు మన రసవాదులకి రసవాదానికి ఏంటంటే గంధకం వేసి పాదరసం వేసి నూరితే అంటే కట్టు కట్టాలా, గంధకంలో ముందు నలుపు తీయాలా, అప్పుడు అది మెటల్స్ని నల్లబరచకుండా బంగారు రంగులోకి తీసుకొస్తుంది గంధకం. ఇదే అడ్డుపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు పాదరసం ఇతర యోగాలు పచ్చి గంధకం పెట్టారో, లేకపోతే నలుపు తీయని గంధకం పెట్టారో, శుద్ధి చేసినా కూడా నలుపు తీయాలి. చాలామంది ఏం చేస్తారంటే గంధకాన్ని, ఇప్పుడు గంధకంలో కెమికల్ వేసాను, కెమికల్ వేసిన తర్వాత ఇది పసుపు పచ్చగానే ఉంది కలరు ఫస్ట్ టైము. తర్వాత దీన్ని వాటర్లో పోస్తాను. అయితే రెండోసారికి ఎరుపెక్కేస్తుంది గంధకం, ఎర్రగా వచ్చేస్తుంది. ఇదే దీని తేడా. మీరు గమనిస్తూ ఉండండి, వీడియో చూడండి, నా మాటలు వింటూ ఉండండి. ఈ గంధకము మనకి అడ్డు చ అడ్డు రాకూడదు. గంధకాన్ని అనేక రకాలుగా చేయొచ్చు. గంధకంలో ఉండేటువంటి నలుపు చేసేటటువంటి దాన్ని శుద్ధి చేయాలి. ఇది శుద్ధి చేస్తే కానీ మనకి మెటల్స్ని రంగులు రావు. గంధకంలో రాగి, ఇనుము ఉంటాయి. ఇది నేను మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. గంధకంలో కొంతమంది సైంటిస్టులు దాన్ని నమ్మరు. గంధకంలో రాగి ఉండటం ఏంటంటే మీరు అందరూ అలా అనుకుంటారు, అది నిజం కాదంటారు. కానీ ఇక్కడ మేము తీసి చూసిన వాళ్ళు ఉన్నాము. వాటిని గంధకం అనేది ఎలిమెంట్ అంటారు, కానీ ఎలిమెంట్ కూడా కాంపౌండే. సో నా దృష్టి వేరు, మీ దృష్టికోణం వేరు. మేము ప్రాక్టికల్ చేసి చూసిన వాళ్ళము, మిగతా వాళ్ళు నమ్మకపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ గంధకాన్ని శుద్ధి చేస్తూ ఉన్నాను చూడండి. ఫస్ట్ టైం గంధకాన్ని కెమికల్ వేసాం, వేసి వాటర్లో వేస్తాం. మీరు నా మాటలు వింటూ వీడియో చూస్తూ ఉండండి. అయితే ఈ గంధకాన్ని గురించి ఈరోజు ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే గంధకము ఏ రకంగానూ కూడా రాగి ప్లేట్ని, వెండి ప్లేట్ని నలుపు చేయకూడదు, అలాగే అది ఆవిరి అవ్వకూడదు అగ్నికి, అలాగే అది లోపలికి దూరాలి, అలాగే అది బంగారు రంగు ఇవ్వాలి. ఆ బంగారు రంగు ఇచ్చిన రంగు యాసిడ్కి ఆగాలి. ఈ గంధకము మిమ్మల్ని ఈ రకంగా చెయ్యాలి. ఓకే, నేను మీకు ఇచ్చే మంచి ఐడియా ఏంటంటే నా ఫార్ములాలు ఎంతో కొంత కాస్ట్ పే చేసి తీసుకోండి, తీసుకొని ముందుకు పోండి. నేను ఎందుకంటున్నానంటే మీకు మీరుగా ఇవన్నీ చేయాలంటే మీకు కష్టం. నేను ఏ బుక్లో ఉన్నది చూడను, నాకేదో తెలిసినట్టుగా నేను ఎక్స్పెరిమెంట్ చేసుకుంటాను. సక్సెస్ అయితే యూట్యూబ్లో పెడతాను, లేకపోతే లేదు. చాలా డబ్బులు ఖర్చు పెడతాను. అయితే మీరు ఇంత కష్టపడి చేయటం ఎందుకు, మీరు కూడా డబ్బులు ఖర్చు పెట్టి చేసుకొని ఎక్స్పెరిమెంట్స్ ఎప్పటికో సక్సెస్ అవుతారు. కానీ ఆ అయ్యేట అవుతారు గ్యారంటీ లేదు కదా. ఇక్కడ ఇక్కడ గ్యారంటీ ఫార్ములాలు ఉన్నాయి. ఇవి నేను చేసి చూసిన గ్యారంటీ ఫార్ములాలు. కాస్ట్ పే చేసుకుని ముందుకు పోండి. ఇది ఈజీ, ఎందుకంటే మనిషి ఆయుష్ అనేది కలకాలం ఉండడు, అలాగే పరిస్థితులు కూడా కలకాలం ఉండవు. ఈరోజు మీరు ధనవంతులుగా ఉండొచ్చు, కానీ రేపొద్దున్న జీవితాంతం ఎక్స్పెరిమెంట్ చేసేంత డబ్బు ఉండకపోవచ్చు. చాలామంది ధనవంతులుగా ఉన్న రసవాదులు దరిద్రంగా, అంటే డబ్బు లేకుండా మారిపోయారు దరిద్రులుగా. అలా ఎందుకు అంటున్నానంటే వాళ్ళు పాపం భిక్షగాళ్ళుగా కూడా కొంతమంది మారిపోయారు, చెప్పుకోవట్లేదు. కొంతమంది పరువు పోద్దని కొంతమంది చెప్పుకోవట్లా. కొంతమంది red mercuric sulphide, red copper sulphide bottles కొని లక్ష లక్షలు వేస్ట్ చేసుకున్నారు. కొన్ని ఛానల్స్లో చూపించిన వాటిని గుడ్డిగా నమ్ముతూ డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. అవి ఏమీ అవ్వవు. దాని ద్వారా అదంతా కూడా ఒక టెక్నిక్. అవి చాలామంది కొన్నవాళ్ళు ఏమీ ఎందుకు అవ్వవంటే, చాలామంది కొన్నవాళ్ళు వాటిని నాకు పంపించారు, గురూజీ కొద్ది చూడండి అని. వాటిని టెస్ట్ చేస్తే నిజానికి అది మామూలు మామూలు పదార్థమే కానీ అందులో వేద చేసే పదార్థం ఏమీ లేదు. అదంతా ఈ red mercuric sulphide, red copper sulphide, రకరకాల రకరకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వెండి ముక్క మీద ఈ గంధకాన్ని టెస్ట్ చేస్తున్నాను. ముందు దాన్ని రుద్ది చూస్తాను, గోల్డ్ కలర్ ఇస్తుందేమో. కొంచెం గోల్డ్ కలర్ ఇచ్చింది. నేను అందరికీ వినతి విన్ని విన్నపం చేసుకునేది ఒకటే ఏంటంటే, కెమికల్తో గోల్డ్ తయారు చేయటం ఇవన్నీ. ఎందుకంటే చాలామంది వాళ్ళ వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళారు, కానీ వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే సోడియం సైనైడ్ అంటే అండా పొటాస్ అని అవి వాడండి అంటారు. అది వాడితే మనుషులు చనిపోతారు. కాబట్టి అట్లాంటి యోగాలు మీరు తీసుకోకూడదు. అర్థమైందా మీకు? అట్లాంటి డేంజరస్ కెమికల్స్ ఎప్పుడూ కూడా ఎవరైనా చెప్తే తీసుకొని ఎక్స్పెరిమెంట్ చేయొద్దు. చాలా ప్రమాదకరమైన కెమికల్స్ అవి. మీరు ఆశతో చేస్తారు. నేనైతే మంచి చెప్తాను, తర్వాత ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని ఎవరు కంట్రోల్ చేయలేరు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కాబట్టి నేనేంటంటే పలానా ఇలా చేయండి అని నేను మీకు సజెషన్ చేస్తాను అంతవరకే. జరుగుతున్న పరిణామాలను బట్టి నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి వాళ్ళ బాధలు నాకు చెప్తా ఉన్నారు, అందుకనే మీకు చెప్తా ఉన్నాను. దయచేసి గమనించండి అందరూ రసవాదులారా.
నెక్స్ట్ ఈ వీడియోలు కూడా నేను ఇంగ్లీష్లో పెడతాను. నేను ఇంగ్లీష్లో ఆడియో ఇచ్చి పెడతాను త్వరలో. వేరే ఛానల్ కూడా పెట్టాలి. సో మీకు అక్కడ ఇప్పుడు మూలికావాదం నేను చూపించట్లా, అక్కడ మూలికావాదం కూడా నేర్చుకోవచ్చు, చూ చూడొచ్చు మీరు. ఇంకా టైం ఉంది దానికి. ఇప్పుడు చూడండి, ఇది కరిగిచ్చాను మీ ఎదురుగుండా, ఇందులో మోసమే ఉండదు. ఏ ఎవరైనా సరే, ఏ ఛానల్ అయినా ఏదైనా సరే, మనుషులైనా ఏదో కెమికల్తో ఏదో అయిపోతుంది అనేది చాలా తప్పండి. అది సక్సెస్ కాదు. అది నేను మోసం అని నేను అనుకోను, కానీ అది వాళ్ళ యొక్క ఒక విధానం, వాళ్ళు మార్కెట్ చేసుకుంటున్నారు. మీరు నమ్మడం నమ్మకపోవడం అనేది మీకు సంబంధించింది. Red mercuric sulphate, red copper సల్ఫేట్లతో gold అవటం అనేది ఏదో జ్యూస్ కంపెనీ లేదా ఆ కంపెనీ లేదా జర్మన్ కంపెనీ ఏమీ లేదు. అది కొంతమంది నమ్మిస్తూ ఉన్నారు అట్లా చూపించి. ఓకే సరే, అలాంటి కెమికల్ ఉంది అని చాలామంది కొన్నారు, లక్ష యాభై వేలు వంద గ్రాములు. అది కొని అది ఏమీ అవ్వదు, అది రాగి రాగి వెండిలోకి దూరదు, వెండిలోకి దూర్చేలా కూడా చేసాం మేము. వాళ్ళు బాధపడ్డారు. చేస్తే కూడా అది పనిగాల, జస్ట్ కొద్ది కలర్ వస్తుంది అంతే, తర్వాత ప్రూఫ్ రాదు, ఏమీ రాదు, మార్కెట్ అయ్యేది కాదు. తర్వాత మీ ఇష్టం. నెక్స్ట్ అసలు రసవాదంలో ఉండే మౌలిక సూత్రాలు ఏంటంటే, ముందు వెండిని గీటి కాపాలా, యాసిడ్ కాపాలా, ఉప్పు నీళ్ళు కాపాలా. నా దగ్గర ఉన్నది పాదరసం మెటల్ ఉంది కదా చెప్పాను. నా దగ్గర పాదరసము వెండికి వేసి తర్వాత డౌన్ చేస్తే అది డౌన్ అవుతుంది, మట్టి దిగుతుంది. ఈ మట్టిని ఇక్కడికి కరిగించామనుకోండి, మెత్తగా ఉంటుంది, సాగుతుంది, పగలదు, తెల్లగా ఉంటుంది, కుచింపు ఉంటుంది. కరిగితే మళ్ళీ రాగి టెంపరేచర్లో కరుగుతుంది, వెయిట్ తగ్గదు. ఎన్నిసార్లు కరగండి మీరు, గీటు పెట్టి యాసిడ్ వేసి సాల్ట్ వాటర్ వేసినా కూడా షింక్ అవ్వదు, పాలు రావు. ఇటువంటి రసం మెటల్ ఎవరికైనా కావాలని కాంటాక్ట్ చేయండి, మనీ పే చేసి తీసుకోండి. మీరు దాంతో ముందుకు పోవచ్చు. ఎందుకంటే నేను దానికి కొంతమంది తీసుకున్నారు ఈ ఫార్ములాలు. తీసుకున్న వాళ్ళు ఏం చేశారంటే బీజయోగాలకి వాడారు. అది కలుస్తుంది వరకు నాకు చెప్పారు, తర్వాత అవి టెస్ట్లో గిస్ట్లో నాకు చెప్పలే. సో నేను చెప్పేది అంటే అది మిక్స్ అవుతుంది. దానికి కొంచెం కొంతమంది నా ఇనప సింధూరం ఫార్ములా తీసుకుని దాన్ని కొట్టారు, ఇంకొంతమంది ఇనుములు దానికి ఏవో కొట్టారు, అలాగే కొంతమంది మార్కెట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ అది పూర్తిగా అంతవరకు తెలుసు నాకు, గోల్డ్తో కలిపితే కలుస్తుంది, చక్కగా మిక్స్ అవుతుంది. నేను జ్యువెలరీ ఎల్ఐస్ కోసం దాన్ని కలపాలని ట్రై చేశాను, చేశాను, సక్సెస్ఫుల్గా అది అయ్యింది, కలిపింది. కలిపి కలిసిన తర్వాత దానికి టచ్ ఇచ్చి అన్ని చూసుకోవాలి మీరు, నేనైతే చూడలేదు. సో ఇది కలర్కి వేసుకోవాలి, కొంచెం ఇనప సింధూరం వేసుకుంటే మీరు అనుకున్నవి ఏమైనా రావచ్చు. సో ఆ విధమైనటువంటి ఎక్స్పెరిమెంట్స్ మీకు ఆల్రెడీ అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టుగా అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు కష్టపడి ఏవో అదవుతుంది ఇదవుతుంది అని కొన్ని యూట్యూబ్లలో ఛానళ్ళలో కొన్ని చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో ఎడ్యుకేషన్ పర్పస్ చూపిస్తున్నారు, అది అయిపోద్ది అనుకుని కొన్ని చేస్తూ ఉన్నారు. నేను ఛానల్ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే నేను కూడా ఛానల్ పెట్టా కాబట్టి. అయితే రోజుకి రెండు మూడు వీడియోలు పెడుతూ ఉన్నారు కొన్ని ఛానల్స్. ఏమో అది అవుతాయో అవ్వో తెలియదు, కొన్ని మొక్కలతో కొన్ని ఏవో పెడతా ఉన్నారు. చూసుకోండి. తాళకం కట్టాలన్నా, ఇంగిలికం కట్టాలన్నా, గంధకం కట్టాలన్నా, ఏ రకమైన శంకు కట్టాలన్నా, గౌరీ కట్టాలన్నా ఏదైనా సరే చూడండి అక్కడ మన రంగు ఎలా వచ్చిందో. ఇది పచ్చి పాత గీటు, పాత వెండి గీటు. ఇది మన పూజ కలర్ ఎలా ఉందో చూడండి. మీరు ఏ పాషాణం కట్టాలన్నా నా కాడ ఫార్ములా కాస్ట్కి దొరుకుతుంది, తీసుకుని మీరు పాషాణాలు కట్టుకోండి. ఓకే, ఆ రకంగా మీరు దగ్గరగా ముందుకు వెళ్ళిపోండి, కష్టపడక్కర్లేకుండా. రెడీమేడ్ ఫార్ములాలు మీకు నా కాడ దొరుకుతూ ఉన్నాయి. మీరు కష్టపడి తయారు చేసుకోవటం అనేది మీకు మీకే అది లాస్. అది గోల్డ్ కలర్లో ఫుల్గా ఉందండి మన యొక్క ఈ సిల్వరు. ఇది పాత గీటు, ఈ సిల్వర్ గీటు పాతది, ఇప్పుడు కొత్తది. ఈ ఈ పాత సిల్వర్ మీద మనం మందు వేస్తే ఈ గట్టు కింద ఇప్పుడు పెడతా ఉన్నాయి చూడండి. అది పచ్చి వెండి. మనం మందు వేయడానికి ముందు గీటు పెట్టి రౌండప్ చేశాను ఆ వెండి అది. ఇప్పుడు నేను మందు వేసిన తర్వాత గంధకం కొట్టిన తర్వాత కింద గీటు. అయితే ఇది లైట్గా కలర్, అంటే కలర్ ఉంటుంది కానీ పైకి పెద్దగా అంటే మీ మీడియంగా ఉంటుంది కలర్. ఈ మీడియంగా ఉన్న కలర్ ఉంటుంది, యాసిడ్ ప్రూఫ్ పక్కగా ఉంటుంది, మెత్తగా ఉంది కదా. పూజ ముందే కొట్టింది, మెత్తగానే ఉంది, ఇదేం పగలదు, లైట్గా రంగు ఉంటుంది, మీకు క్యారెట్ రంగు బాగానే ఉంటుంది. ఇందులో కనుక మీరు కలుపుకోవాల్సిన కొన్ని మెడిసిన్ చూడండి. పాత పచ్చి వెండి కరిగిపోయింది నైట్రిక్ యాసిడ్కి. ఇప్పుడు మన వెండి గీటు మందు వేసిన తర్వాత గంధకము వేసిన తర్వాత ఈ గీటు చూడండి. ఎప్పుడైనా సరే గంధకం వేస్తే మెత్తగా ఉండాలి, పగలకూడదు, యాసిడ్ ప్రూఫ్ ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. చూడండి గీట్లో రంగు కనబడుతుంది మీకు, పసుపు పసుపు కనబడుతుంది, అంటే రంగు బాగానే ఉంది. మన వెండి కూడా రంగు వచ్చింది, మంచి కలర్ ఉంది. దీని మీద మనం పాదరస సింధూరం కానీ అట్లాంటివి కొడితే మనకి వర్క్ ముందుకు పోతుంది. ప్రతి వీడియో కొంతమంది వీడియోలు రావట్లేదు గురూజీ అంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆల్ అనేది ప్రెస్ చేస్తే మీకు నేను చేసిన వీడియోలు వస్తే, లేకపోతే మీకు రావండి. ఇది కలర్ చూడండి ఎట్లా ఉందో, మంచి కలర్ ఉంది. నేను వ్యక్తి ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ ఉంటుంది, ఆ స్వేచ్ఛను నేను కాపాడుతాను. మీరు బెల్ బటన్ నొక్కుకొని చేసుకోండి.